హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. దీని తయారీ విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా నేను రైస్ వాష్ చేసుకొని ఇలా చల్లార్చుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మామిడికాయ సన్నగా ఇలా మామిడికాయని కోరుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు మామిడికాయ కూరని వేసుకొని ఈ రైస్లో బాగా కలుపుకోవాలి. సరిపడినంత చూసుకొని వేసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే తగ్గించుకోవాలి, పులుపు తక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నం చల్లారితేనే పులిహోరకి విడిపోకుండా ఉంటుంది, లేకపోతే అన్నం మెత్తగా అయిపోతుంది. అందుకని చల్లారినాకే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని పాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది పులిహోరకి. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిపోయే వరకు వేయించుకోవాలి. తర్వాత వేరుశనగ గుళ్ళు కొద్దిగా వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్లు అయితే సరిపోతుంది. అలాగే 2 స్పూన్లు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతోటి కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత సాయి మినపప్పు కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 ఎండుమిరకాయలు ఒలుచుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. గరిటెతో కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాక లాస్ట్లో కొద్దిగా పసుపును వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు అయితే సరిపోతుంది.
ఇలా పసుపు మొత్తం ఈ ఆయిల్లో కలిసేలాగా, ఈ పోపులు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న రైస్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఈ పోపు కూడా రైస్లో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఈ పోపు మొత్తం రైస్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పోపు మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఒకసారి ఉప్పు పులుపు సరిపోయింది ఒకసారి ఇప్పుడే టేస్ట్ చేసుకొని ఏది తక్కువైతే అది మళ్ళీ వేసుకొని కలుపుకోవచ్చు. మామిడికాయ పులుపు తక్కువైనా మామిడికాయ పేస్ట్ని వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ తక్కువైనా సాల్ట్ని కలుపుకోవచ్చు. చూసారు కదా, కలర్ అన్నీ చాలా బాగుంది మామిడికాయ పులిహోర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మామిడికాయ పులిహోర. ఇప్పుడు ఫైనల్గా బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మామిడికాయ పులిహోర చాలా ఈజీగా తయారు చేసుకున్నాం కదా. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ముందుగా ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe to my channel.